33 మంది జర్నలిస్టులకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలని, ఇచ్చిన పట్టాలు రద్దు చేయడం దుర్మార్గం. సిపిఐ ఎంఎల్ జిల్లా కార్యదర్శి మారపల్లి మల్లేష్ జర్నలిస్టుల న్యాయమైన సమస్యను పరిష్కరించాలని మూడవ రోజు చేస్తున్న దీక్షకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. 33 మంది జర్నలిస్టులకు ఇచ్చినటువంటి పట్టాలను తిరిగి జర్నలిస్టులకు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రజలకు వారధిగా ఉంటూ అనేక సమస్యలపైన నిరంతరం కుటుంబాన్ని సైతం లెక్క చేయకుండా ప్రజా సమస్యల కోసం పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులను గుర్తించడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని చెప్పేసి ఆరోపిస్తా ఉన్నాం. తక్షణమే జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల కోసం ఇచ్చినటువంటి పట్టాలను తిరిగి ఇవ్వాలని జిల్లా కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. వారు చేస్తున్న కార్యక్రమాలకు ప్రత్యక్షంగా మద్దతు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నామని అన్నారు.
జర్నలిస్టులకు ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాలు ఇచ్చినట్టే మళ్ళీ గుంజుకోవడం అనేది ఇది దుర్మార్గమైన చర్య అని చెప్పేసి సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ తరఫున ఖండిస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఖచ్చితంగా జర్నలిస్టులకు ఎవరికైతే 33 మందికి పట్టాలు ఇచ్చారో తక్షణమే పట్టాలను తిరిగి ఇచ్చేసి డబుల్ బెడ్రూమ్ నిర్మించాలని చెప్పేసి ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారిని, జిల్లా కలెక్టర్ గారిని, రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే వాళ్ళ ఏమైతే వాళ్ళ శ్రమను దోచుకుంటా ఉందో, వాళ్ళ శ్రమతోటి ఈ రోజు అధికారంలోకి వస్తా ఉండ్రు, కానీ వాళ్ళ శ్రమను గుర్తించడంలో మీరు మాత్రం విఫలమవుతారని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. వాళ్ళ శ్రమకు తగ్గ ఫలితాన్ని ఇవ్వకుండా జీవో అని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారు అడుగుతా ఉండ్రు. మన జీవో ఎవరు ఇవ్వాలి? ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం జీవో ఎందుకు ఇవ్వడం అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం కనుక జీవో ఇచ్చి ఉంటే మీ ముందు ఎప్పుడో పెట్టేవాళ్ళము, ఈ రోజు మేము హక్కులు సాధించుకునే వాళ్ళము. అట్లాంటి ఇలాంటి జీవోలు ఇవ్వకుండా ఇలా శ్రమలు దోసుకుంటూ ఇలా శ్రమలకు ఉన్నటువంటి పట్టాలు ఇచ్చినటువంటి ఇవ్వకుండా ఈ రోజు నిర్లక్ష్యం చేస్తున్నటువంటి అధికారులు కూడా కళ్ళు తెరవాలి. ఈ రోజు ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ గారు వాళ్ళకి ఇచ్చినటువంటి పట్టాలు ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేకపోతే రానున్న కాలంలో జర్నలిస్టులు ఏదైతే కార్యక్రమాలు చేస్తారో ఆ కార్యక్రమాలకు ప్రత్యక్షంగా సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తూ వాళ్ళ ఆందోళన కార్యక్రమంలో పాల్గొంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.